పెట్టారా మీరు? ఏమన్నా చేశారా? మీరు కాదు, ఊళ్ళో వాళ్ళు ఉంటున్నారా? చుట్టూ నీళ్ళని చూస్తూ పైన కూర్చున్నప్పుడు బిక్కు బిక్కుమని భయం వేసిందా లేదా? అంటే ఇంకా పనికి కదా.
నీళ్ళు మునిగిపోయినాయి కానీ పనికిరాదు.
ఒకసారి అమ్మ వీళ్ళిద్దరు మీరా?
మా ఆవిడ నేను.
అక్కడ దాకా వచ్చాయి. ఇదే నదియా?
అక్కడ తెగిపోయినాక ఇక ఇలా పడి ఇలా వచ్చేస్తాయి.
ఇక్కడ తెగింది అరగంటకు వచ్చేసిందండి.
తెగడం వల్ల కొంచెం మేలైందా?
అలా అని ఏం కాదు, హైట్ పెరగటం వల్ల ఇక ఇలా నడిచింది సముద్రం ఇక్కడ, అలా వెళ్ళాల్సింది అలా.
వాళ్ళది కూడా మరి గట్టిల్లేనా అది? మరి వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయారు?
వెనకాల డాబా మీద
వేరే పక్కన ఉన్న ముఖ్యమైన ఉంటే కొంచెం పైకి పెట్టేసి వెళ్ళిపోయారా?
పెట్టామండి, అయినా తడిసినాయి. అంటే ప్రసిద్ధ చూపించి తిరిగి ఏ సర్వే నెంబరు, ఏ పంట అయిపోయారు, ఫార్మర్స్ వాళ్ళ ఫోన్ నెంబరు అన్నీ రెడీ.
ఇందులో 4400 గేదెలు ఉన్నాయి.
టోటల్
ఆ రకంగా పంపిస్తాం. మీరు నాకు ఏ భాష చెప్తే, మీ పేరు సర్పంచ్ గారు? బసవరాజు బసవరత్తయ్య.
బసవ రత్తయ్య గారు.
ఓకే.
రత్తయ్య
ఇది బ్రాండెడ్ వాటర్ ఏంటంటే
ఇంతవరకు లేదు సార్ అసలు. ఇప్పుడు మొత్తం నీళ్ళే
మీ పేరే చెప్పుకుంటున్నారు సార్ నిజంగా జనం కూడా.
సార్ కని విని ఎరగని చరిత్ర.
అసలు.
అంటే మిడ్ డే మీల్స్ మీద మనం పోయిన సంవత్సరం కూడా అందరికీ పెట్టాం, కానీ ఇంత సక్సెస్ అవ్వలేదు.
నిన్న ఫాస్ట్గా క్లీనింగ్ కానీ
ఇప్పుడు రైస్ ఎంత తింటారా? అంటే మీకు వరి పొలాలు అది లేదా? ఇవి తింటారు. మెట్ట ప్రజలు తెచ్చుకోవాలి. ఈ రోజు నుంచి భోజనం నీళ్లు రావు, ఎందుకంటే ఇవి ఇచ్చేస్తున్నాం మీకు. సో బయటికి వెళ్ళి మీరు ఆ క్యాన్లు తెచ్చుకోవాలి. ఒకవేళ ఇంట్లో తాగాల్సి వస్తే కాచి చల్లార్చి చెప్పండి.
నేను పొద్దున అదే కొంతమందికి చెప్పా, బాగుందంటే
బాగా
మాకైతే
చెప్పారు.
తింటున్నాయి.
నచ్చిందండి.
అక్కడికి వెళ్దాం.
చెప్పండి ఒకసారి.
డైరెక్ట్ కలెక్టర్ గారే తీసుకుంటున్నారు అన్యాయం అని అందరూ అనుకుంటున్నారు.
ఎందుకంటే ఇంతకుముందు ఇలాగేం లేదు సార్ అసలు.
వాస్తవంగా ఫస్ట్ టైం అంటే కలెక్టర్ అందుతున్నాయి అని ఫస్ట్ టైం అనుకుంటున్నారు.
పక్కా
ఫ్లడ్ ఇన్నిసార్లు వచ్చింది, జనం అందరూ టాక్ అదే సార్.
ఓకే
టాప్ అంటే టాప్ సార్.
కార్డు ప్రకారం మళ్ళీ ఇద్దాం, వారం రోజుల పాటు తాగకూడదు కదా అని టాక్ చేసి కార్డు లెక్కలో
ఓకే. అంటే ఈయన ఉన్నారు కదా, గ్రేట్ మ్యాన్ కాబట్టి.
కాకపోతే ఏంటంటే కొంచెం.
రెడీగా కూడా ఉందమ్మా.